16వ అధ్యాయంలో ప్రకరణము గురించి తెలుసుకోబోతున్నాం. దూత 29వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. దూత కార్యము సఫలం కాకపోయినా వెనుకకు వెళ్ళిపోవుటకు శత్రురాజు అనుజ్ఞ నీయనప్పుడు అతడు ఇలాగు తలపోసుకొనవలెను. ఇట్లు నన్ను నిలిపివేయుటకు కారణము నా ప్రభువునదే ప్రమాదము సంభవించుచున్నది అనుకొనుటయా, లేక తనకు సంభవించబోయు ప్రమాదమునకు ప్రతిక్రియ చేసుకునే ఉద్దేశమా, లేక నా ప్రభువు పైన షష్టిగ్రాహం గాని తన మిత్రుని గాని అంతఃకాముని గాని అటవికుని గాని ప్రేరేపణ చేయడం వాంఛయా, లేదా నా ప్రభు యొక్క మిత్రుని గాని ఆక్రందం గాని నిరోధించ, లేదా తాను శత్రువుతో గాని అటవికునితో గాని చేయుచుండు యుద్ధములలోను అంతఃకలహములోను అవసర చర్యలు తీసుకున్నదని లేక నా ప్రభువు సన్నాహము పూర్తి చేసుకున్న విజయయాత్ర కాలమునకు భంగము కలిగించు ఉద్దేశమా, లేక తనకు అవసరము ధాన్యమును వస్త్ర సామాగ్రిని వన్య వస్తువులను సంగ్రహించుకొనగోరియా, లేక తన దుర్గమును బలపరుచుకుని ఇచ్చయ, సైనిక బలమును సమకూర్చుకుని ఆశయ, లేక తాను తలపెట్టిన యుద్ధయాత్ర అనువుగా దేశకాలమును నిరీక్షించలేక ప్రమాదమును సంభవించుకుని లేక నా ప్రభుతో సఖ్యము విడనాడరాదని అభిప్రాయమా అని శత్రు ఉద్దేశము ఊహించి తానక్కడ ఉండుటయో వెళ్ళిపోవుటయో నిశ్చయించుకొనవలెను. లేక వాంఛనీయమగు మరి ఒక ప్రయోజనము గురించి ఆలోచించవలెను. శత్రురాజునకు గిట్టన సందేశమును తెలియవచ్చిన తర్వాత తనకు నిర్బంధము మరణము సంభవించిన బయటపడును కనుక ఆజ్ఞ లభించిపోవలెను, అక్కడి నుండి వెళ్ళిపోవలెను. అట్లు చేయని యెడల నిర్బంధమునకు గురించి కావచ్చు. తన ప్రభువునకు వార్తలను పంపుట, సంధి షరతులను పాలించుట, తన ప్రభు యొక్క ప్రతాపమును ప్రశంసించుటకు మిత్రులను సంపాదించడం, కుట్రలు పన్నుట, శత్రువు యొక్క మిత్రుల్లోని భేదమును కల్పించుట, గూఢచార రాజ్యములో ప్రవేశింపజేయుట, శత్రువుల యొక్క బంధువులను వస్త్రములను అపహరించుట, రహస్య సమాచారము సేకరించుట, పరాక్రమ ప్రదర్శనము, హామీగా ఉంచబడిన వారిని తప్పించుకున్నట్టు చేయుట, రహస్య చర్యల ప్రయోగము ఇవి దూత చేయవలసిన పనులు. శ్లోకం రాజు దూతల ద్వారా ఈ కార్యములు సాగించు. ప్రతి దూతల మూలమును చారుల మూలమును ప్రకటమును గూఢముగా శత్రువు దూతలను కనిపెట్టి ఉండవలెను. ఇది వినయాధికారము మొదటి అధికారం దూతలు అనుసరించిన విధులు అనే 16వ అధ్యాయం.